Hi guys, today my one more mini vlog. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ విజయవాడ అయితే వచ్చేసాము. ప్రకాశం బ్యారేజ్ వ్యూ అయితే చాలా బాగుంది. మార్నింగ్ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ భవానీపురంలో ఉన్న మా మేనత్త వాళ్ళ ఇంటి శంకుస్థాపనకి అయితే వచ్చేసాము. ఇక్కడ శంకుస్థాపన చేస్తుంది మా హస్బెండే. చూస్తున్నారు కదా, ఏరియా అయితే ఇదే అనమాట. ఇంకా మేనత్త అంటే మా డాడీ వాళ్ళ ఓన్ సిస్టర్ అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది శంకుస్థాపన చేయడానికి గుంట తవ్వారనమాట ఈ ప్లేసు. ఇంక ఇక్కడైతే శంకుస్థాపనకు అన్నీ రెడీ చేసేసారు. మా హస్బెండ్ అయితే పూజ కూడా స్టార్ట్ చేసేసారు. శంకుస్థాపనలో భాగంగా నవగ్రహాల ఆవాహనం చేస్తున్నారు ఇక్కడ. అలాగే మెయిన్ ఇక్కడ శంకు కాబట్టి శంకుకి అభిషేకం, అర్చన, అలాగే పరమేశ్వరుని ఆవాహనం చేసి పూజ చేసి ఇల్లు కట్టేటప్పుడు ఇలా శంకుస్థాపన చేస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thanks for watching.